అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన నాలుగవ ముఖ్యమంత్రిగా మన నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ నెల 9వ తారీఖున ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారు. ఇక మన ap cm Chandra Babu Naidu గారు మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ముఖ్యంగా చూసుకుంటే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని సూపర్ 6 పథకాలను అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఈ సూపర్ 6 పథకాలు ఏంటి, మనకు ప్రమాణ స్వీకారం తరువాత ఏ పథకం పైన సంతకం చేయబోతున్నారు, ఇక ప్రమాణ స్వీకారం తరువాత అమలయ్యే పథకాలు ఏంటివి, మనకు ఎవరికి ఎక్కువగా లబ్ధి చేకూరుతుంది, మహిళలకు ఏ పథకాలు ఉన్నాయి, ఇక రైతులకు ఏ పథకాలు ఉన్నాయి, పెన్షన్లకు సంబంధించి అన్ని వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోనైతే షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఇక్కడ స్క్రీన్ పైన చూస్తున్నారు కదా లైక్ బటన్, ఆ లైక్ బటన్ పైన నొక్కి లైక్ చేసేయండి. కిందనే ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది, బాణం గుర్తు మాదిరి, ఆ బాణం గుర్తు పైన నొక్కి కూడా మీరు వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఊహించని విజయం సాధించినటువంటి మన తెలుగుదేశం పార్టీ మరొకసారి ఇప్పటికే 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి మన నారా చంద్రబాబు నాయుడు గారికి నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారు. ఈ నెల 9వ తారీఖున అమరావతిలో మనకు సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఏదైతే ఆయన మనకు ఎన్నికల మేనిఫెస్టోలో మనకు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే పేరుతో సూపర్ 6 పథకాలను అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఆయన అధికారంలోకి వస్తానే ఏమేం చేస్తానన్నారు, ఏ పథకం ఏ తేదీ నుంచి అమలవుతుంది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుందన్నమాట. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు ఈ సూపర్ 6 పథకాల గురించి అయితే మనం చెప్పుకోవాలి. ఇక ఆయన ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణం నుంచే ఈ సూపర్ 6 పథకాలపైన ఫోకస్ పెట్టి వారికి లబ్ధి చేకూరే విధంగా కూడా మనకు కార్యాచరణ ఉంటుందని కూడా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో మొట్టమొదటిగా చూసుకుంటే మనకు talliki vandanam పేరుతో మనకు మహిళలకైతే ఎవరైతే పిల్లలను బడికి పంపుతున్నారో ఆ తల్లులందరికీ కూడా talliki vandanam అనే పథకం పేరుతో ఎంతమంది పిల్లలున్నా అంతమంది బడికి వెళ్తుంటే వారందరికీ కూడా మనకు 15,000 రూపాయలు చొప్పున, ముగ్గురు పిల్లలు ఉంటే 45,000 రూపాయలు, ఒక పిల్లవాడు ఉంటే 15,000 రూపాయలు, ఇక ఇద్దరు పిల్లలు ఉంటే 30,000 రూపాయలు. ఈ విధంగా వారికి talliki vandanam పేరుతో talliki vandanam అనే పథకం పేరుతో మనకు ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అన్ని 15,000 రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇది మొట్టమొదటిగా అంటే మనకు జూలై నుంచి స్కూల్ అయితే ప్రారంభం కానున్నాయి. ఇక ఈ జూలై నుంచే అంటే ప్రమాణ స్వీకారం చేస్తారు ఈ నెల 9వ తారీఖున. తర్వాత మనకు జూలై మనకు ఈ నెలలోనే మనకు స్కూళ్ళు ఓపెన్ అవుతున్నాయి కాబట్టి ఈ నెల 12 నుంచి, జూలైలో కాదు జూన్ 12 నుంచి స్కూళ్ళు ఓపెన్ అవుతాయి కాబట్టి మనకు ముఖ్యంగా మొట్టమొదటిగా ఈ talliki vandanam అనే పథకాన్ని అయితే విడుదల చేయబోతుంది మన తెలంగాణ, మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక రెండోది చూసుకుంటే మహిళలందరికీ కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి అయినా ఎక్కడికైనా ప్రయాణం చేయడానికి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కూడా కల్పించబోతున్నారు. ఇక ఈ ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం ద్వారా మహిళలందరికీ కూడా మనకు తప్పకుండా మనకు ఎక్కడి నుంచి ఎక్కడికైనా కూడా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరూ కూడా ప్రయాణం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, ఫ్రీ బస్సు ఉంటుంది. అంతేకాకుండా మనకు మూడో పథకం చూసుకుంటే మహిళలందరికీ కూడా సంవత్సరానికి 3 సిలిండర్లను ఉచితంగా ఇస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది మన చంద్రబాబు నాయుడు గారు. ఇక సంవత్సరానికి 3 సిలిండర్లు కూడా మనకు ఉచితంగా అయితే ఇస్తారనమాట. అంతేకాకుండా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు ఉన్నారో వారందరికీ కూడా 50 ఏళ్లకే పెన్షన్ ఇస్తామని హామీ ఇచ్చారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా బీసీ కులాలకు సంబంధించినటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా 50 ఏళ్లకే పింఛన్ అయితే ఇస్తారు. అది కూడా ప్రతి నెల కూడా 4,000 రూపాయల పెన్షన్ అయితే ఉంటుంది. ఇక ప్రతి నెల ఇచ్చేటువంటి సామాజిక పెన్షన్లో భాగంగా ఇప్పటి వరకు అయితే 3,000 రూపాయల పెన్షన్ అయితే ఇచ్చారు. ఇక నుంచి మనకు వచ్చే నెల జూలై నుంచే మనకు రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకైతే 4,000 రూపాయల పెన్షను, ఇక వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా 6,000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తామని కూడా మన సీఎం చంద్రబాబు గారు అయితే ప్రకటించడం జరిగింది. అంతేకాకుండా 18 నెలలు నిండినటువంటి ప్రతి మహిళకు కూడా 18 నుంచి 59 సంవత్సరాల వరకు ఎవరైతే మహిళలు ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా వారందరికీ కూడా మనకు mahasakthi పేరుతో 1,500 రూపాయలనైతే ఇస్తారు ప్రతి నెల కూడా. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకం అనేది వర్తిస్తుందన్నమాట. కుటుంబంలో ఎంతమంది మహిళలు ఉన్నా కూడా అంతమందికి కూడా 18 సంవత్సరాలు కనుక నిండి ఉంటే వారందరికీ కూడా తల్లికి mahasakthi పేరుతో 15,000 రూపాయలు, 1,500 రూపాయలనైతే ఇస్తారు. అలాగే మనకు రైతులందరికీ కూడా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులైతే ఉన్నారో వారందరికీ కూడా ప్రతి ఏడాది అంటే ప్రతి సంవత్సరము కూడా పెట్టుబడి సాయం కింద ఒకేసారి రైతుల ఖాతాల్లోకి కౌలు రైతులు కానీ, అటవీ భూములు సాగు చేసుకునే రైతులు కానీ, మిగిలిన రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా 20,000 రూపాయలను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు గారు అయితే విడుదల చేయనున్నారనమాట. అంతేకాకుండా మనకు ఎవరైతే పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్ల ఇంటి స్థలాన్ని కూడా ఇవ్వబోతూ ఉన్నారు. అంతేకాకుండా మనకు మెగా డిఎస్సిపై ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారందరికీ కూడా నిరుద్యోగ భృతి అందుతుంది. ఈ నిరుద్యోగ భృతితో పాటు మనకు మెగా డిఎస్సిపై కూడా మనకు మొదటి సంతకం అయితే చేయబోతున్నారనమాట.
ఇక ఈ విధంగా మనకు మహిళలకు, రైతులకు అందరికీ ఉపయోగపడేటువంటి పథకాలను అయితే తీసుకొచ్చారు. ఇక నిరుద్యోగ యువకులు అయితే ఎవరైతే ఉన్నారో, డిగ్రీ వరకు చదివినటువంటి నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా వారందరికీ కూడా ప్రతి నెల కూడా 3000 రూపాయల చొప్పున ఇన్సెంటివ్ అయితే ఇస్తారు. అలాగే గతంలో ఏదైతే మనకు కానుకలు ఉన్నాయో చంద్రన్న సంక్రాంతి కానుక కానీ, రంజాన్ తోఫా కానీ, ఇలా ఏ పథకాలు అయితే అమలు చేసి మనకు వాటికి కానుకలు అయితే ఇస్తూ ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి సంక్రాంతికి మరియు రంజాన్కి అయితే ఈ పథకాలను అయితే ఈ కానుకలు అయితే ఇస్తామని కూడా మనకు హామీ అయితే ఇవ్వడం జరిగిందనమాట. అంతేకాకుండా మనకు వాలంటీర్లు కూడా కొనసాగిస్తామని గతంలో మనకు సీఎం చంద్రబాబు గారు అయితే చెప్పారు. ఇక వాలంటీర్లను కొనసాగిస్తారా కొనసాగించరా అనేది బిగ్ క్వశ్చన్ అండి. ఎందుకంటే మనకు గత ప్రభుత్వం చూసుకుంటే మనకు వాలంటీర్లను పెట్టుకునే మనకు సర్వనాశనం అయిపోయింది గత ప్రభుత్వం. కాబట్టి వాలంటీర్లను పెట్టకపోవడమే మంచిది. ఎందుకంటే వాలంటీర్ల ద్వారా మంచి జరిగినా కూడా మనకు అంతే రీతిలో అంతే మనకు చెడ్డ కూడా జరిగిందనమాట. ఎందుకంటే నాయకులకు, ప్రభుత్వానికి, ప్రజలకు కనెక్షన్ లేకుండా ఈ వాలంటీర్లు అనే వాళ్ళు ఎక్కడ చూసినా కూడా బీభత్స వీరంగం సృష్టించి మనకు ఇబ్బందులు అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు మాట్లాడుకుంటుంది కూడా ప్రస్తుతానికి ప్రభుత్వం కోల్పోయినటువంటి పార్టీ కూడా అదే మాట్లాడుతూ ఉందన్నమాట. వాలంటీర్ల ద్వారా కొద్దిగా మైనస్ అయితే అయింది. కానీ మనకు ఇక మన సీఎం చంద్రబాబు గారు కూడా వాలంటీర్లు కొనసాగించి వారికి గౌరవ వేతనం కింద 10,000 ఇస్తామన్నారు. ఇక వాలంటీర్లను ఎవరిని సెలెక్ట్ చేసి పెడతారో ఏమో మరి అది కూడా మనం చూడాల్సిన పని అయితే ఉంది. ముఖ్యంగా ఈ 6 ఏవైతే సూపర్ 6 పథకాలు ఉన్నాయో వాటికే మొదటి ప్రాధాన్యత ఉంటుంది. ఈ సూపర్ 6 పథకాల అమలు అయిపోయిన తర్వాత మిగిలిన పథకాలపై ఫోకస్ అయితే పెడతారు. ముఖ్యంగా అయితే ఆయన ప్రమాణ స్వీకారం చేసిన మరుసటి రోజే మనకు డిఎస్సిపై తొలి సంతకం చేస్తామన్నారు. ఇక డిఎస్సి అయిపోయిన వెంటనే మరుక్షణమే మనకు మహిళలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తారని కూడా మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇది మన రాష్ట్ర వ్యాప్తంగా మన సీఎం చంద్రబాబు గారు ఇచ్చినటువంటి బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ పథకాలకు సంబంధించి ఈ సూపర్ 6 పథకాలకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకు 9వ తారీఖునైతే మన ఏపీ సీఎంగా 4వ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో ప్రమాణ స్వీకారం చేస్తారు. ఇక మరొకసారి అమరావతిని రాజధానిగా అమలు చేయడానికి మనకు అవకాశం కూడా ఉంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.